Your phone?
Sorry Aditya, next time ఒక మంచి సినిమా తీసుకెళ్ళు, మన ఇద్దరికి మంచిది.
అబ్బా, ఎప్పుడు అయిపోతుందని చూశాను.
క్రైమ్ థ్రిల్లర్ అని చెప్పావు, క్రైమ్ లేదు థ్రిల్లర్ లేదు, పైగా horror cinema. Hate horror stories.
దయ్యాల భూతాల మీద నమ్మకం లేదా?
Of course లేదు. ఎందుకు, నీకుందా?
తెలీదు.
తెలీదా? అదేంటి?
అంటే మనకి తెలియని విషయాలు ఎన్నో ఉన్నాయి కదా. దయ్యాలు, ఆత్మ, సోల్ ఉన్నాయేమో, ఎవరు తెలుసు?
ఆత్మ, soul, oh my god, this is all rubbish. ఏదో సినిమా తీయడానికి, కథ రాయడానికి, టీవీలో న్యూస్ చూపించడానికి అయితే ఓకే. మా అమ్మ లాంటి వాళ్ళు ఇవన్నీ నమ్ముతారు. ఎంత కోపం వస్తుందో తెలుసా?
ఎవరి నమ్మకాలు వాళ్ళవి, ఎవరి ఇష్టాలు వాళ్ళవి.
అలాగైతే నీకు దయ్యాలు భూతాలు మీద నమ్మకం ఉన్నట్టు.
అంటే నమ్మకం ఉందని చెప్పట్లేదు కానీ ఇవన్నీ ఉన్నాయేమో అంటున్నా.
అటు చూడు,
ఎక్కడా?
వైట్ సారీతో బాగా జుట్టు విరబోసుకుని క్యాండిల్ పట్టుకుని ఒక అమ్మాయి నిలబడి ఉంది.
అవును, నీకన్నా అందంగా ఉంది. కొంచెం బైక్ దిగుతావా?
ఏ ఆదిత్య, నువ్వు ఇంతేనా అందరిలాగా?
What do you mean?
నీ బైక్ చూస్తేనే తెలుస్తుంది, అమ్మాయి వెనకాల కూర్చుంటే బ్రేక్ సరిగా పనిచేయవని.
Hey hello, నేను అలాంటి కాదు. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది నా బైకే కాదు, మా అన్నయ్య బైక్, నేను వాడుతున్నాను అంతే.
వారసత్వ సంపద.
ఎలాగెలాగా?
Thanks Aditya, I had a really boring time.
అవును, నేను కూడా అడగాలనుకున్నాను, ఈరోజు నీ బర్త్డేనా?
లేదే, ఎందుకు అడిగా?
అంటే స్పెషల్గా డ్రెస్ వేసుకున్నావు, పొద్దున్నే స్నానం చేసినట్టున్నావు.
అంటే నేను రోజు స్నానం చేసినట్టు కనిపించట్లేదా?
But you really do look nice today.
అయితే రోజు అబ్జర్వ్ చేస్తున్నావా?
ఏం చేస్తా మేడం, నా జాబ్ అలాంటిది, క్రైమ్ రిపోర్టర్ని కదా.
మిగతా వాళ్ళని కూడా అబ్జర్వ్ చేస్తున్నావా?
ఎవరిని చేయాలో వాళ్ళని మాత్రమే.
ఆహా, అలాగా.
I get going Rachana, రేపు ఆఫీస్లో కలుద్దాం.
బాయ్.
బాయ్.
హలో, ఆగమ్మా, ఇట్రామ్మా.
ఇక్కడ ఏ బ్లాక్లో B2 ఎక్కడుంది?
అది నా ఫ్లాటే.
ఓ, ఒక్క నిమిషం ఉండమ్మా. సార్, మనం వెతుకుతున్న అమ్మాయి ఈ అమ్మాయి సార్.
రచన అంటే నువ్వేనా?
అవును, ఏం జరిగింది?
గంట ముందు నీ మొబైల్కి కాల్ చేశా, ఏ అత్తలా?
ఓ, అది మీరేనా?
మొబైల్ ఎందుకు ఆన్సర్ చేయలే?
నేను థియేటర్లో ఉన్నాను సార్.
సినిమా. ఇప్పుడు నేను డ్రాప్ చేసి వెళ్ళాడే, ఎవరతను?
సార్ ఏం కావాలి మీకు? ఇవన్నీ ఎందుకు అడుగుతున్నారు?
ఎవరతను?
నా ఫ్రెండ్.
ఫ్రెండా బాయ్ ఫ్రెండా?
సార్ ఇవన్నీ మీకెందుకు? What's happening here?
బండెక్కు, స్టేషన్లో చెప్తా ఇవన్నీ.
సార్ నేనెందుకు బండెక్కాలి? మీరు రాంగ్ అడ్రస్కి వచ్చేసారు, చూసుకోండి.
మేం రాంగా? ఈ నెంబర్ నీదేనా?
అవును
సైలెంట్గా బండెక్కు. అనవసరంగా గొడవ చేసావనుకో, చుట్టుపక్కల వాళ్ళు వీడియో తీసి ఫేస్బుక్లో వాట్సాప్లో పెడతారు. పర్లేదా? ఏమన్నా ఉంటే స్టేషన్కి వెళ్ళి మాట్లాడుకోవచ్చు. బండెక్కు. సరోజమ్మా బండెక్కించు.
Yes sir. రామ్మా రా, రామ్మా రా, రా రా.
సార్, సార్ నేను చెప్పింది వినండి
ఎక్కు ఎక్కు బండి ఎక్కు. ఏం
ఏం కాదులే అమ్మా,
sir.
మాట్లాడకుండా ఎక్కు,
Sir please
కూర్చో.
కూర్చోమ్మా కూర్చో.
listen to me sir. Sir
ఆ అమ్మాయి దొరికిందని చెప్పు చక్రి, స్టేషన్కి వస్తున్నాం. సరోజమ్మా ఆ ఫోన్ తీసుకోండి.
సార్.
hello sir, sir please sir, one call sir, please sir.
Aditya office, వీడే నా boy friend. Varma wines దగ్గర గొడవ జరుగుతుంది, పెట్రోలింగ్ వాళ్ళని పంపించండి.
The number you are trying to reach is currently switched off.
అది ఆ రోజు రాత్రి నాకు ఆయనకి గొడవైంది సార్.
గొడవ దేని గురించి? రోజూ జరుగుతుందా? మీ ఆయన తాగొచ్చి మిమ్మల్ని తిట్టడం గానీ కొట్టడం గానీ చేస్తాడా?
అయ్యో అదేం లేదు సార్.
మరి
ఆ రోజు ఆయన ఇంటికొచ్చిన తర్వాత డిన్నర్ చేస్తుంటే నేను జాబ్ అప్లై చేస్తానని చెప్పాను. ఆయన ఏం అక్కర్లేదు వద్దన్నారు. నాకు కోపం వచ్చి రూమ్లోకి వెళ్ళి తలుపేసుకున్నాను.
జాబా? ఏం జాబ్? ఎక్కడ ప్లే చేశారు?
అవన్నీ ఇంకా ప్లాన్ చేసుకోలేదు సార్. జస్ట్ అప్లై చేస్తానన్నాను అంతే. ఆలోపే ఇదంతా జరిగిపోయింది.
మీరు ఇలా ఏడుస్తూ ఉంటే నేనేం చేయలేనమ్మా. కమలా, దేవుడు కొంచెం వాటర్ తీసుకురా.
తీసుకోమ్మా,
లోపలికి వెళ్ళమ్మా.
పదమ్మా పద.
సార్ ఉన్నారా?
ఉన్నారు సార్.
ఆ ఫైల్స్ పట్రా.
తాగమ్మా.
సార్, రచన అంటే ఈఎంఐ అక్కడే అపార్ట్మెంట్ దగ్గర ఉంది.
What's happening here? నన్ను ఎందుకు ఇక్కడికి తీసుకొచ్చారు?
సార్, మధ్యాహ్నం ఫ్లాట్స్కి వచ్చింది ఈ అమ్మాయి సార్.
అడుగుతున్నానని తప్పుగా అనుకోవద్దు. మీ హస్బెండ్కి ఏమైనా అఫైర్ ఉందా? మీకు ఏమైనా తెలుసా?
ఎందుకు అలా అడుగుతున్నారు సార్?
ఈ అమ్మాయిని ఇంతకుముందు ఎప్పుడైనా చూసారా? మీకు పరిచయం ఉందా? బాగా చూసి చెప్పండి.
లేదు సార్.
ఈ అమ్మాయి ఈరోజు మధ్యాహ్నం మీ ఇంటికి వెళ్ళింది. ఎందుకు వెళ్ళిందో తెలియట్లేదు.
ఎవరు నువ్వు? ఎందుకు మా ఇంటికి వెళ్ళావు?
ఎవరీవిడ? ఏంటి ప్రాబ్లం సార్? నాకేం అర్థం కావట్లేదు.
మీరు అడిగింది ఈ అమ్మాయి. అయ్యో.
చూడండి అమ్మా, ఇప్పుడు మీరు ఇంటికి వెళ్ళండి. మార్నింగ్ కల్లా మాకు అన్ని విషయాలు తెలుస్తాయి. ఏమ్మా, ఈవిడ ఇంటి దగ్గర డ్రాప్ చేసిరండి. ప్రభా, ఏమన్నా లోపల తీసుకెళ్ళు.
పద.
అయ్యో.
రామా.
Control yourself.
అటెళ్ళు.
అటు కాదు, ఇటు కూర్చో.
ప్రభా ఎవరు?
సార్. సుందర్ కేసుకి సంబంధించిన అమ్మాయి.
ఓ సార్.
ఏం చేస్తున్నావు?
కేస్ ఫైల్స్ రెడీ చేస్తాను సార్.
తర్వాత చూడొచ్చు, రా.
అది
సార్, సార్ ఏదో మిస్అండర్స్టాండింగ్ జరిగింది సార్.
అడిగిన దానికి సరిగ్గా సమాధానం చెప్పు. సుందర్ ఇంటికి ఎందుకు వెళ్ళావు?
ఏ సుందర్ సార్?
ఆ రిజిస్ట్రేటి ఈ పేరు ఫోన్ నెంబర్ నీవేనా?
అవును సార్.
మధ్యాహ్నం 11:30కి వాళ్ళ ఇంటికి వెళ్ళావు.
సార్, ఆయన ఇంటికి వెళ్ళింది నిజమే, కానీ ఆయన ఎవరో నాకు తెలియదు సార్. ఎందుకు ఇవన్నీ అడుగుతున్నారు మీరు?
చేయాల్సిందంతా చేసి మళ్ళీ క్వశ్చన్స్ అడుగుతావేంటి? మాకేం తెలియదు అనుకున్నావా? ఆ ఫోటో ఇటువు. చూడు, ఈ రోజు ఈవినింగ్ సుందర్ ఇంటికి వెళ్ళేసరికి he was found like this. ఇప్పుడు చెప్పు, ఎందుకు చంపావు అతన్ని?
సార్, నేను చంపలేదు సార్. అతని ఇంటికి వెళ్ళాను, డోర్ బెల్ కొట్టాను, రెస్పాన్స్ లేదు, తిరిగి వచ్చేసాను సార్, అంతే సార్.
అంటే నువ్వు అతన్ని చంపలేదంటావు, అంతేనా?
సార్, నేనెందుకు చంపుతాను సార్?
అదే నేను అడుగుతున్నాను, ఎందుకు చంపావని.
సార్, సార్ నేనేం చేయలేదు సార్. సార్, మీరు మళ్ళీ మళ్ళీ అదే అడుగుతున్నారు సార్.
ఎందుకు వెళ్ళావు అక్కడికి?
సార్, నేను టైమ్స్ ఆఫ్ ఇండియాలో ఇంటర్న్గా పనిచేస్తున్నాను. అక్కడ జాబ్ కోసం ఒక స్టోరీ రెడీ చేస్తూ ఈ విషయంలో సుందర్ దగ్గరికి వెళ్ళాను సార్.
ఏంటా స్టోరీ? దానికి సుందరికి ఏంటి సంబంధం
అది
చెప్పు.
సార్, ఆర్కేపురం ఫ్లైఓవర్ మీద కథ రాస్తున్నాను. ఆ ఫ్లైఓవర్ మీద డివైడర్ బ్లాక్స్ ఉంటాయి సార్. ట్రాఫిక్ జామ్ ఎస్కేప్ చేయడానికి చాలా మంది ఆ డివైడర్ బ్లాక్స్ మూవ్ చేసి అక్కడే యూటర్న్ తీసుకుంటున్నారు. అండ్ వాళ్ళు వెళ్ళిన తర్వాత ఆ డివైడర్ బ్లాక్స్ అక్కడే పడుంటున్నాయి. వాటి వల్ల ఆపోజిట్ డైరెక్షన్లో వచ్చిన వాళ్ళకి డేంజర్ సార్.
దానికి సుందర్కి ఏంటి సంబంధం?
ఈ డివైడర్ బ్లాక్ మూవ్ చేసి యూటర్న్ తీసుకున్న వాళ్ళని ట్రేస్ చేసి వాళ్ళని ఇంటర్వ్యూ చేస్తాను సార్, అంతే సార్.
సుందర డివైడర్ బ్లాక్ పక్కన పెట్టాడు, అందుకే అతన్ని ఇంటర్వ్యూ చేయడానికి వెళ్ళావు, అంతేనా?
Yes sir.
Sundara divider block move చేసినట్టు నీకెలా తెలుసు?
ఆ ఫ్లైఓవర్ మీద ఒక ముసలతను కూర్చుంటాడు. ఎవరెవరో ఆ డివైడర్ బ్లాక్ మూవ్ చేసి యూటర్న్ తీసుకుంటున్నారో వాళ్ళ బండి నెంబర్ నోట్ చేసి నాకు ఇస్తాడు సార్. సుందర్ నెంబర్ కూడా అతనే ఇచ్చాడు సార్.
నువ్వు కథలు చెప్పాలనుకుంటే కాస్త నమ్మేట్టు చెప్పమ్మా. ఇలాంటి సిల్లీ స్టోరీస్ చెప్తే నువ్వే కష్టాల్లో ఇరుక్కుంటావు.
This is not silly sir.
Silly కాకపోతే ఏంటి? నువ్వు చెప్పినట్టు ఆ సుందరే డివైడర్ బ్లాక్స్ మూవ్ చేశాడు అనుకున్నావు, అందుకే అతన్ని చంపేశావు, అంతేనా?
సార్, అతని ఇంటికి వెళ్ళింది జస్ట్ ఇంటర్వ్యూ చేయడానికి అంతే
డివైడర్ బ్లాక్స్ మూవ్ చేయడం పెద్ద సాహసమా ఇంటర్వ్యూ చేయడానికి?
సార్. నడి రోడ్లు బండి ఆపేసి ఎవరి గురించి పట్టించుకోకుండా అలా డివైడర్ని పక్కకి పడేసి వెళ్ళిపోతున్నారు. వీళ్ళందరూ థింకింగ్ ఎలా ఉంటుంది sir? Civic sense, traffic rules ఇవన్నీ ఇంపార్టెంట్ కాదా? వీళ్ళందరి మెంటాలిటీ ఎలా ఉంటుందో అని తెలుసుకోవడానికే ఇంటర్వ్యూ చేయాలనుకున్నాను సార్.
హలో సార్, ఆ కేసే ఇన్వెస్టిగేట్ చేస్తున్నాం. మీ మీద పొలిటికల్ ప్రెషర్ ఉండొచ్చు, బట్ మేము ఏం చేయాలన్నా మాకు టైం కావాలి. మార్నింగ్ దాకా టైం ఇవ్వండి, ఏదో ఒకటి చేస్తాం.